అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్ వివిధ ప్రాంతాల నుండి మరి వచ్చేసిన, తిరుమలకు వచ్చేసిన మన బంజారా జాతి బిడ్డలకు, అదేవిధంగా మా ఆతిథ్యాన్ని మన్నించి ఈ హాతీరాం బావా బావాజీ గారి ఆస్తుల పరిరక్షణ కోసం మరి విచ్చేసిన పెద్దలు ఈటల రాజేందర్ గారికి, మాజీ కేంద్ర మంత్రి వర్యులు బలరాం నాయక్ గారికి, మాజీ పార్లమెంట్ సభ్యులు సీతారాం నాయక్ గారికి, పెద్దలు రిటైర్డ్ ఐజీ జగన్నాథరావు గారికి, అదేవిధంగా are and B ENC పెద్దలు మోహన్ నాయక్ గారికి, అదేవిధంగా వివిధ ప్రాంతాల నుంచి వచ్చేసిన పెద్దల మత గురువులకు, మరి చేతన్గిరి మహారాజ్ గారికి, మరి మా బంజారా జాతి సాధు గురువులకు, యువకులకు, అదేవిధంగా పాత్రికేయ సోదరులందరికీ పేరు పేరున నమస్కారం.